బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజలను మోసం చేసిందని మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ అన్నారు. అధికారంలోకి రాగానే 2 గ్యారంటీలు అమలు చేస్తామని, త్వరలో మిగిలిన 4 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని, అందరితో పాటు త్వరలో మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం తన పేరు ప్రకటించబోతుందన్నారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పటికీ కూడా ఏ మాత్రం గొప్పగా డెవలప్మెంట్ కానీ, అనే ఎంప్లాయ్మెంట్స్ కానీ రకరకాలుగా కూడా వాళ్ళు వాగ్దానాలు చేసినప్పటికీ ఏ వాగ్దానం కూడా పూర్తిగా నెరవేరలేదు. ఆ రోజుల్లో చేసిన పనులే ఇప్పుడు కనబడుతున్నాయి. హైవే నేషనల్ ఆ రోజుల్లోనే మన్మోహన్ సింగ్ గారు చేసింది అది. ఆ హైవే నేషనల్ రోడ్సే ఇవాళ కనబడుతున్నాయి తప్ప వేరేది కూడా ఏమీ లేదు government of India BJP government నుంచి. అలాగనే కేసీఆర్ కూడా అమెండ్మెంట్ అప్పుడు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఎన్ని అమెండ్మెంట్లు వచ్చినా కూడా బీజేపీ గవర్నమెంట్కు మరి ఫండ్స్, మరి ఆయనకి ఎల్డబ్ల్యూ స్కీమ్ కానీ, మన అంత forest agency area, Mulugu area, ఈ పార్లమెంటు కూడా ఎల్డబ్ల్యూ స్కీము ఒక్క స్కీము కూడా నాకు ఇంప్లిమెంట్ అయినట్టు ఇంతవరకు కనపడలేదు 10 ఇయర్స్లో. కాబట్టి వాళ్ళు ఫెయిల్యూర్ చేశారు మొత్తం స్కీమ్స్. మేము 6 డిక్లరేషన్ చేసిన దాంట్లో ఆరోగ్యశ్రీ మొదలుపెట్టేశాం. ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ప్రతి ఒక్క మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళకు కూడా ఫ్రీగా ఇంప్లిమెంట్ చేశాం. 2 ఆల్రెడీ చేసేసాం. ఇంకా 4 ఉన్నాయి, అవి కూడా అతి త్వరలోనే 100% ఇంప్లిమెంట్ అవుతుంది. ఇవాళ.